హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త, ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటుంది. అర్హత లేకున్నా దివ్యాంగుల కోటాలో పింఛన్లు పొందుతున్న ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మందికి ప్రభుత్వం షాక్ ఇవ్వనుంది. వీరు సమర్పించిన బోగస్ సదరం సర్టిఫికేట్లను రద్దు చేయనున్నారు. అంతేకాదు, వారి పెన్షన్లు కూడా తొలగించనున్నారు. ప్రభుత్వం వైద్య బృందంతో తనిఖీలు చేస్తుంది. వైకల్యం శాతం మారిన వారికి కొత్త సదరం సర్టిఫికేట్లు ఇస్తారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త సర్టిఫికేట్లు అందుబాటులో ఉంటాయి. వీటిని లబ్ధిదారులకు ఉచితంగా ఇస్తారు. వైకల్యం ఉన్నవారికి అసెస్మెంట్ రిపోర్ట్ ఇస్తారు. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖకు, గ్రామ వార్డు సచివాలయాల శాఖకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వైద్యులు నిర్ధారించిన వైకల్య శాతంతో కూడిన సదరం ధృవీకరణ పత్రాలు అందుబాటులో ఉండనున్నాయి. ఉచితంగానే వీటిని లబ్ధిదారులకు అందించనున్నారని ప్రభుత్వం తెలిపింది. తనిఖీల్లో అర్హత లేని వారి పింఛన్లు రద్దు కానున్నాయి. అర్హులైన దివ్యాంగులకు మాత్రమే పింఛన్లు అందుబాటులో ఉన్నాయి.